దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఎంబీసీయూను చర్చిలో ఈస్టర్ పండుగను పురస్కరించుకుని దేవరకద్ర నియోజకవర్గ MLA G Madhusudan Reddy, AICC Mahabubnagar MP అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డి, మహబూబ్నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి ప్రత్యేక ప్రార్థనలలో పాల్గొన్నారు. ఎంబీసీయూను సంఘ కౌన్సిల్ శాల్వాలు పూలగుచ్చంతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా సంఘ పాస్టర్ గోద్యన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రైస్తవ సోదర సోదరీమణులకు ఈస్టర్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రేమ, శాంతి, సమాధానంతో దేవుని కృపతో కొనసాగుతుందన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా చెల్లా వంశీచంద్రెడ్డిని ఈ కార్యక్రమంలో గెలిపించుకుందామన్నారు. ఆయా గ్రామాల్లో ఉన్న క్రైస్తవ సోదరి సోదరీమణులు ఆశీస్సులు నాపై ఉండాలని కోరారు. అనంతరం హైదరాబాద్ దైవ సేవకులు సామ్యుల్ పురాతనార్థన వ్యాఖ్యాన్ని బోధించారు. ఈ కార్యక్రమంలో సంఘ చైర్మన్ జి మోషా, సంఘ secretary G Ona, Prakasam treasury Shri Sudarshan, Shekhar Pratap, LM Raju, P Mosha, Malga, mechanic బాబుతో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చేయడానికి ఒకవేళ దేవుడు అవకాశాన్ని మీకు ఇస్తే ఆ పనిని నెరవేర్చాలని ఆ గౌరవమైన శాసనసభ్యులు, నాయకులందరూ కూడా మా అన్ని సంఘాల పక్షంగా వారికి మనవి చేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రత్యేకమైన సందర్భంలో మీరందరూ మాతోనికి రావడము ఎంతో ఆనందం. మరి దేవుడు మీకందరికీ విజయాన్ని ఇచ్చినాడు. భవిష్యత్తులో కూడా మీకందరికీ దేవుడు తోడుగా ఉండాలని మేము మా సంఘము, మా క్రైస్తవ ప్రజానిక పాస్టర్లందరూ కూడా మేము ప్రార్థన చేస్తాం. కనుక ఒకసారి గట్టిగా వారికి మరొకసారి మన అభినందనలు, మన ఆనందాన్ని వారికి గట్టిగా. క్రైస్తవులు ఒక పెద్ద ఆటంకాలు జరిగించినా కానీ మిగతా విషయాలు ఏదైనా చేసిన సందర్భాలు అనేది బహు తక్కువ, బహు అరుదు. క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ దేశ క్షేమాభివృద్ధి కొరకు, ప్రజల క్షేమాభివృద్ధి కొరకు, అలాగనే దేశ రాష్ట్ర ప్రభుత్వం.
గట్టిగా క్లాప్స్ కొడదాం.
సంతోషం ఏంటంటే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మీ ఇద్దరికి ఉన్న అనుబంధం ఏంటో కానీ క్రైస్తవ సోదర సోదరి మనందరికీ కూడా ఇందిరమ్మ అంటే వాళ్ళ గుండెల్లో కొలువైన దేవత. ఆ దేవత రాజ్యం వచ్చిందని సంతోషిస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మన అదృష్టానికి భగవంతుడు ఎప్పుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాడు.
మీ అందరి తరపున, మనందరి తరపున ఆ ప్రభువుని ప్రార్థించేది ఏంటంటే, మీ మార్గంలో మేమందరం నడిచే శక్తి మనకు ఎవరు ఇవ్వాలి? యేసు ప్రభువే మనకు ఆ శక్తి ఇవ్వాలి. మనం నమ్మేటువంటి ప్రభువు వారు చూపించినటువంటి దారిలో మనం నడిచేటట్టుగా ఆ శక్తి కూడా యేసు ప్రభువు మనకి ఇవ్వాలని ఈ ఈస్టర్ సందర్భంగా ఆ ప్రభువుని నేను ప్రార్థిస్తూ, ఏ విధంగా అయితే మీరు ప్రార్థనలు చేసి, మీరు ఆశీర్వదించి, మీరు మద్దతు పలికి జిఎంఆర్ గారిని ఎమ్మెల్యేగా, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నారో, అదేవిధంగా మీ ప్రార్థనలో తెలంగాణ రాష్ట్రం బాగుండాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మనం మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరూ కూడా శాంతియుతంగా ప్రేమ భావంతో, సోదర సోదరిమణి భావంతో మెలగాలని మీరందరూ కూడా ప్రార్థించాలని, నా కోసం కూడా మీ ప్రార్థనలో నన్ను కూడా గుర్తుపెట్టుకోవాలని, నన్ను కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ మీకందరికీ మళ్ళీ ఒకసారి ఈస్టర్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ ధన్యవాదాలు.
తిరిగి మరి ఈ లోకంలోకి వచ్చిన రోజు యావత్ ప్రపంచం అందరూ కూడా ఈరోజు చాలా ఘనంగా గొప్పగా ఈస్టర్ పండుగ జరుపుకుంటా ఉన్నారు. మీ అందరి మధ్యలో ఉండి ఇక్కడ మేము ఈస్టర్ పండుగలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నాతో పాటు ముఖ్య అతిథులుగా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా రేపు మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా మన మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తా ఉన్న మనందరికీ సుపరిచితులు డాక్టర్ చల్లా వంశీచంద్రెడ్డి గారు నాకు అత్యంత సన్నిహితులు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ఆయన ప్రధాన భూమిక పోషించిన వ్యక్తి వంశీచంద్రెడ్డి గారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఆ ప్రభు యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నా. ఈరోజు జీసస్ కృప వల్ల, మీ అందరి ఆశీర్వాదంతో మీకు అందరికీ తెలిసిన వ్యక్తిగా ఈరోజు మీ ముందుకు ఎమ్మెల్యేగా రావడం, ఇక్కడ ఈరోజు ఎమ్మెల్యేగా మీ ముందుగా ఉన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. దానికి మీరందరూ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున ముఖ్యంగా చింతకుంట పట్టణానికి సంబంధించి, ఈ ప్రాంతానికి సంబంధించి మీరందరూ నా మీద నమ్మకంతో నాకు ఓటేసి నా గెలుపులో భాగస్థులైనందుకు మిమ్మల్ని నేను జీవితాంతం.